రాజగురువైనా న్యాయంగా ఉండాల్సిందే. గోపాల్ ఎప్పుడూ న్యాయంగా ధర్మంగా ఉండేవాడు. ఎదుటి వాళ్ళు కూడా తనలాగే వాటిని పాటించాలని అనుకునేవాడు. ఒకవేళ వాళ్ళు అలాగా ఉండకపోతే వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, వాళ్ళు ఏ స్థానంలో ఉన్నా వాళ్ళకు ఆయన మర్చిపోలేని గుణపాఠం నేర్పేవాడు. దీంట్లో ఏ విధమైన అనుమానము ఉండేది కాదు. ఒకసారి ఆయన వంకర బుద్ధి ప్రదర్శించిన రాజగురువుకి గుణపాఠం నేర్పాడు. ఆ కథ ఏంటో చూద్దాం. రాజగురువుకు రాజుగారి కన్నా ఎక్కువ గౌరవాభిమానాలు లభించడం ఎక్కువగా జరిగే విషయమే. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు. గోపాల్ రాజగురువు ఆయన శిష్యుల నుండి రాజోచిత స్వాగతాన్ని అందుకుంటున్నాడని విన్నాడు. దానిని తాను తన కళ్ళతో చూసి తరించాలనిపించింది ఆయనకు. ఒక రోజున గోపాల్ గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు, ఈసారి మీరు శిష్య సంచారం చేయటానికి వెళ్ళినప్పుడు నన్ను మీ కూడా తీసుకెళ్ళండి. నేను మీకు కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తాను అన్నాడు. గురువుగారు గోపాల్ చెప్పిన దానికి అంగీకరించాడు. కొన్ని రోజుల తర్వాత గురువుగారు ఒక శిష్యుడింటికి బయలుదేరబోతూ గోపాల్కు కబురు పంపాడు. గోపాల్ ఆయన కూడా వెళ్ళాడు. రాజగురువుకు అక్కడ అఖండ ఘన స్వాగతం లభించింది. గురువుగారు ఎక్కడికి వెళ్ళినా ఎవరి చేతి వంట తినరు. అందుచేత ఆయనకు కావాల్సిన పదార్థాలను ఆ శిష్యుడు సమృద్ధిగా చేకూర్చాడు. ఆయనకు ప్రత్యేకించి ఒక వంటశాల, ఒక భోజనశాలను కూడా ఏర్పాటు చేశాడు. గురువుగారు ఎంత నిష్ఠాగరిష్ఠులంటే ఆయన వండిన పదార్థాలను కానీ ఆయన తినబోయే విస్తరిని కానీ ఇతరులెవ్వరూ తాకడానికి వీలు లేదు. గురువుగారు స్వయంగా మడి కట్టుకొని అన్ని రకాల ఆహార పదార్థాలు వండారు. గోపాల్కు కూడా వండాడని వేరే చెప్పనక్కర్లేదు కదా. ఆయన వంట అంతా వండి తనకు గోపాల్కు అరిటాకులు పరిచి పదార్థాలు వడ్డించాడు. స్నానం చేయటానికి ఇంటి పక్కనే ఉన్న చెరువుకు వెళ్ళాడు. గోపాల్ను భోజనశాలలో ఉండమన్నాడు. గోపాల్ రెండు అరిటాకులను చూశాడు. ఆయనకు నవ్వు వచ్చింది. ఒక ఆకులో ఎక్కువ అన్నం, ఎన్నో పెద్ద పెద్ద చేప ముక్కలు, మరెన్నో కూరలు ఉన్నాయి. మరో ఒక ఆకులో కొంచెం అన్నం, చిన్న చేప ముక్కలు, ఒక వండిన ఆకుకూర ఉన్నాయి. బెంగాల్ బ్రాహ్మణులు చేప తినడం శాస్త్రవిదితమే. అక్కడ వాళ్లకు అది నిషేధం కాదు. గోపాల్ గురువుగారి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో ఆయన రానే వచ్చాడు. ఆయనను చూసి గోపాల్, గురువుగారు, మీరు ఈ ఆకులో భోజనం చేస్తారా లేక ఈ ఆకులోనా?
అని రెండు ఆకుల్ని ముట్టుకొని అడిగాడు. గురువుగారు కోపంతో అగ్గి బుగ్గయ్యాడు. గోపాల్ మీద అంతెత్తున ఎగిరిపడ్డాడు. ఒరేయ్ మూర్ఖుడా, నువ్వు చేసిన పాడు పనేమిట్రా? అంతా నాశనం చేశావు. నేను నిష్ఠాగరిష్ఠుడనని నీకు తెలుసు కదా. నేను ఎవరు ముట్టుకున్న ఆకులోంచైనా సరే భోజనం చేయనని నీకు తెలుసును కదా అన్నాడు. ఆ పూట రాజగురువు ఇంకా భోజనం చేయలేదు. ఒక లోటెడు పాలు తాగి ఉండిపోయాడు. గోపాల్ మాత్రం రెండు ఆకులలో ఉన్న ఆహార పదార్థాలన్నింటినీ తృప్తిగా తనివి తీరా తిని హాయిగా త్రేయించాడు. ఆయన తినటానికి గురువుగారు వంట చేసినట్లయింది. కొంతసేపు ఆలోచించిన తర్వాత గురువుగారికి కనువిప్పు కలిగింది. ఆయనకు తనకు శిష్యరికం వహిస్తానని వచ్చిన గోపాల్ పేరుకు విదూషకుడు కానీ ఏ విధంగానూ తెలివి తక్కువ వాడు కాదన్న విషయం అర్థమైంది. అంతేకాదు, పంక్తి భోజనంలో పక్షపాతం చూపకూడదన్న విషయం కూడా బోధపడింది ఆయనకు. ఈ కథ అయిపోయింది. ఇప్పుడు రెండో కథ. ఎత్తుకు పై ఎత్తు వేసేవాడిని చిత్తు చేసేదెవరు? ఒక రాత్రి ఒక బుద్ధి తక్కువ దొంగ గోపాల్ బాండింట్లో దొంగతనానికి వెళ్ళాడు. మీ దగ్గర ఉన్న నగలన్నీ మర్యాదగా తీసి నాకు ఇచ్చేయండి, ఆలస్యం చేస్తే మీ ప్రాణాలకే మోసం వస్తుంది అని బెదిరించాడు. కానీ ఈలోగా పెద్ద పెట్టున అలికిడయింది. దొంగకు తనను మించిన గజ దొంగల ముఠ ఈ ఇంట్లోనే పడిందన్న విషయం క్షణాల్లో అర్థమైంది. పెద్ద రౌడీని చూస్తే చిన్న రౌడీకి భయం కదా. అప్పటిదాకా ఆ దంపతులను భయపెట్టిన దొంగ క్షణాల్లో భయపడే స్థితికి వచ్చాడు. తనను ఎక్కడైనా దాచి ఆ గజ దొంగల బారి నుండి రక్షించమని గోపాల్ను ప్రాధేయపడ్డాడు. గోపాల్ దొంగను మంచం కింద దాక్కోమన్నాడు. అతను మంచం కింద దాక్కున్న తర్వాత భార్యకి ఏం చేయాలో చెవిలో చెప్పాడు. తాను బయటకు వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళాడు. భార్య అక్కడే దొంగకు కాపలా కాస్తూ ఉంది. కొంతసేపైన తర్వాత గజ దొంగల ముఠ ఆ ఇంటి మీదకు వచ్చి పడింది. వాళ్ళున్న గదిలో ప్రవేశించింది. గోపాల్ భార్యను ఆమె ఒంటి మీద ఇంట్లోనూ ఉన్న నగలను డబ్బును ఇమ్మని బెదిరించింది ఆ ముఠ. ఆమె బీరువా తాళం చెవులు తన దగ్గర లేవని భర్త దగ్గరున్నాయని చెప్పింది. నీ భర్త ఎక్కడున్నాడు అని అందులో ఒకడు గద్దిస్తూ అడిగాడు. మంచం కింద ఉన్నాడని సైగ చేసి చెప్పింది. మంచం కింద ఉన్న దొంగను బరాబరా బయటికి లాగి తాళం చెవులు ఇవ్వమని హూంకరించారు. అతను ఆమె తన భార్య కానే కాదని, తాను ఆ ఇంటి యజమానిని కాదని, అటువంటప్పుడు తాళం చెవి తన దగ్గర ఎలాగ ఉంటుందని అన్నాడు. అతను అబద్ధాలు ఆడుతున్నాడని గోపాల్ భార్య నమ్మబలికింది. ఆమె చెప్పిందే నిజమని వాళ్ళు నమ్మారు. ఆ దొంగను కొట్టడం ప్రారంభించారు. అతనిని సున్నంలోకి ఎముక లేకుండా కసితీరా కొట్టారు. అతని ఎంత మొరపెట్టుకున్నా వినలేదు వాళ్ళు, కనికరించను లేదు. నగల కోసం వచ్చిన ఆ దొంగలకు ఇతను ఆ ఇంటి యజమాని అని అనుకున్నారు. తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలిచిందంటే ఇదే కాబోలు. ఈలోగా బయటికి వెళ్ళిన గోపాల్ రాజభటుల్ని వెంట పెట్టుకొని చక్కా వచ్చాడు. గజ దొంగల ముఠాకు తప్పించుకు పారిపోయే అవకాశం కలగలేదు. రాజభటులు వాళ్ళందరినీ బంధించి కారాగారానికి తరలించారు. అప్పటికి కానీ ఆ మొదటి దొంగకు గోపాల్ ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాలేదు పాపం. ఈ కథ కూడా అయిపోయింది. ఇప్పుడు మూడో కథలోకి వెళ్దాం. నువ్వు ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అమ్మా? ఒకరోజు ఉదయాన్నే గోపాల్ రాజాస్థానానికి వెళ్ళాడు. రాజాస్థానంలో ఆయనకు తట్టుకోలేనంత కడుపు నొప్పి వచ్చింది. ఆయన నిలబడలేకపోయాడు, కూర్చోలేకపోయాడు. స్థిమితం తప్పింది. ఆయన రాజాస్థానంలో ఒక మూల పడుకొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ లోపున కడుపు నొప్పి ఎక్కువైంది. గోపాల్ ఇంకా తట్టుకోలేకపోయాడు. అమ్మా కాళీమాత, నాకు ఈ దుర్భరమైన కడుపు నొప్పి తగ్గించు. తగ్గిస్తే కనుక నీకు ఒక పెద్ద కోడ్ని బలి ఇస్తానని మాట ఇస్తున్నాను అన్నాడు. కొద్దిసేపటికి కడుపు నొప్పి నెమ్మది నెమ్మదిగా తగ్గనారంభించింది. గోపాల్ పిసినారి తగ్గిపోతూ ఉండి త్వరలో పూర్తిగా తగ్గిపోయే కడుపు నొప్పికి కాళీమాతకు అనవసరంగా దున్ కోడిని బలివ్వడం అనవసరం కదా. నా కడుపు నొప్పి తగ్గించడంలో కాళీమాత పాత్ర ఏం లేదు. ఆమె ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేసింది ఏం లేదు. ఇప్పుడు ఆమెకు కోడిని బలివ్వడంలో అర్థమేముంది అనుకున్నాడు. కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. గోపాల్ తిరిగి సభలోకి వచ్చి పరాచకాలు ప్రారంభించాడు. ఆయన పరాచకాలు ఆడుతుండగానే ఆయన అనుకోనిది జరిగింది. కడుపు నొప్పి ఇంతకు ముందు కన్నా ఎక్కువగా తిరిగి వచ్చింది. అది రావటమే కాదు, నిమిష నిమిషానికి ఎక్కువైపోయింది. బాధను తట్టుకోలేక గోపాల్ మెలికలు తిరిగిపోయాడు. కోడిని బలిస్తానని ఇవ్వకపోవడం వల్లనే ఇలాగైందనిపించింది ఆయనకు. అప్పుడు మనసులోనే, అమ్మా, అన్నీ తెలిసిన నీకు ఈ చిన్న విషయం తెలియదా? నేను నీకు ఇస్తానని మాట ఇచ్చిన కోడిని ఇవ్వనని నిజంగా అనుకున్నావా? నేను నీకు ఖచ్చితంగా బలివ్వడం జరుగుతుంది కోడిని. నేను అన్నది నవ్వులాటకు, నిజంగా అసలు కాదు. నువ్వు తెలుసుకోవాలి కదమ్మా అన్నాడు. ఆ మాటలు అనుకున్న వెంటనే మంత్రించినట్టు కడుపు నొప్పి మాయమైపోయింది. గోపాల్ తన అనుభవం దృష్ట్యా తప్పు తెలుసుకున్నాడు. కాళీమాతకు అన్నమాట ప్రకారం పెద్ద కోడిని బలిచ్చాడు. ఆ తర్వాత ఆయనకు ఎన్నడూ కాళీమాతతో పరాచకాలు ఆడలేదు. ఈ కథలు ఇంతటితో ముగిశాయి. మీకు ఇటువంటి మంచి మంచి కథలు కావాలంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీకు తెలిసిన స్టోరీస్ బుక్స్ ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. మీకోసం నేను వాటిని కూడా వినిపిస్తాను.